Hello everybody, welcome back to my channel Pharma Azer. This is Devi Sarojini. Now I will discuss about the mobile phase preparation, storage, maintenance. Very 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 important. మనందరికీ తెలుసు కదా, హెచ్పిఎల్సి యూజ్ చేసే వాళ్ళకి అందరికీ తెలుసు మొబైల్ ఫేజ్ అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. మొబైల్ ఫేజ్ మనం ఎలా ప్రిపేర్ చేస్తాము, దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, అట్లాగే మనకి దాని maintenance, mobile phase maintenance, so అవన్నీ కూడా మనం ఈ వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా చెప్పుకుందాం. సో మీరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మన ఓల్డ్ వీడియోస్లో గ్యాస్ క్రోమటోగ్రఫీ గురించి, హెచ్పిఎల్సి క్రోమటోగ్రఫీ గురించి, ఇంకా చాలా చాలా వీడియోస్ మీకు ఏమైనా డౌట్స్, మీరు అడిగిన డౌట్స్ అన్నిటికీ చక్కగా అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టు చాలా ఈజీ వేలో మనం వీడియోస్ చేయడం జరిగింది. సో అవన్నీ మీకు తెలుసు కదా. ఇంకా ఎవరైనా తెలియకపోతే ఇదే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అట్లాగే మీ ఒపీనియన్, అట్లాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎనీ టాపిక్ మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మీకు ఎలాంటి టాపిక్స్ మీద రావాలి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియోలోకి వచ్చేద్దాం మనం. మొబైల్ ఫేజ్ గురించి ఇక్కడ కూడా మనం చాలా సింపుల్ వేలో చెప్పుకుందాం. మొబైల్ ఫేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే మనకి మొబైల్ ఫేజ్ ప్రిపరేషన్ అనమాట. సో ప్రిపేర్ ఎలా మొబైల్ ఫేజ్ ప్రిపరేషన్ ఎలా చేస్తామంటే, హెచ్పిఎల్సి గ్రేడ్ వాటర్ని, హెచ్పిఎల్సి గ్రేడ్ సాల్వెంట్స్ని మాత్రమే మనం మొబైల్ ఫేజ్ ప్రిపేర్ చేయడానికి యూజ్ చేయాలి. మనకి ప్రాక్టీసెస్ ఎలా ఉంటాయి అంటే, practices adopted for the preparation and handling of mobile phase are equally important. At this stage, extreme care is required to ensure repeatability and accuracy of results. Useful tips are provided in this video that will help you achieve the desired objectives of your analysis. So let's start this session without any delay. Uh, for the mobile phase preparation, use H P L C grade water and H P L C grade solvent sourced from reliable sources.
మనకి రిలయబుల్ సోర్సెస్ నుండి వచ్చిన సాల్వెంట్స్, హెచ్పిఎల్సి గ్రేడ్ వాటర్ని, హెచ్పిఎల్సి గ్రేడ్ సాల్వెంట్స్ని మాత్రమే మనం మొబైల్ ఫేజ్ ప్రిపరేషన్కి యూజ్ చేయాలి. అలాగే మనం సాల్వెంట్స్ని మిక్స్ చేస్తాం కదా, సో అది not necessarily rate, అది అవసరం లేదు. మనం ఒకవేళ మిక్స్ చేసినట్లయితే కనుక ఒకటే మిక్సింగ్ ప్రొసీజర్ని ఎప్పుడు కూడా మనం యూజ్ చేయాలి. ఎందుకంటే మనకి ఏమైనా ఎర్రర్స్ వస్తాయి కదా హీట్ చేసినప్పుడు, సో వాటిని మనం ప్రివెంట్ చేయడానికి మిక్సింగ్ ప్రొసీజర్ అనేది ఎప్పుడు ఒకటే సేమ్ మిక్సింగ్ ప్రొసీజర్ని మనం యూజ్ చేయాలన్నమాట. అలాగే మనం ఈ సాల్వెంట్స్ని మిక్స్ చేసిన తర్వాత దాన్ని ఆ మొబైల్ ఫేజ్ని మనం point four five mu filter తోటి మనం ఫిల్టరేట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ filtration, mobile phase filtration అనేది ఎలా చేయాలనేది కూడా మనం డీటెయిల్డ్గా చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియోలో ఏంటంటే ప్రిపరేషన్ ఎలా చేయాలనేది వరకు చెప్పుకుందాం అనమాట. ఇలా మనం ఫిల్టర్ చేయడం వల్ల మనకి ఏమన్నా ఇంప్యూరిటీస్ ఉంటే, సస్పెండెడ్ ఇంప్యూరిటీస్ ఉంటే వాటిని మనం రిమూవ్ చేయొచ్చు అనమాట. సో అలా రిమూవ్ అవు అవుతాయి మనం ఫిల్టర్ ఫిల్టరేట్ చేయడం ద్వారా మనకి ఆ సస్పెండెడ్ ఇంప్యూరిటీస్ అనేవి రిమూవ్ అయిపోతాయి. సో మనకి దానివల్ల ఏంటంటే కాలంలో ఏమన్నా బ్లాకేజెస్ ఉన్నా అవి కూడా పోతాయి అన్నమాట. సో మనకి ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటేనే కదా బ్లాకేజ్ ఫామ్ అవుతుంది. సో ఈ సస్పెండెడ్ ఇంప్యూరిటీస్ని మనం రిమూవ్ చేయడం వల్ల మనకి కాలంలో ఉన్న బ్లాకేజెస్ పోయి మనకి మొబైల్ ఫేజ్ అనేది ఫ్లో రేటు ఇంక్రీజ్ అవుతుంది. సో దాని గురించి మనం ఎప్పుడు కూడా ఫిల్టర్ చేసుకోవాలి మన మొబైల్ ఫేజ్ని. అట్లాగే నెక్స్ట్ వచ్చేసి డీగ్యాస్. డీగ్యాస్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మొబైల్ ఫేస్కి. ఎందుకంటే మనం డీగ్యాస్ చేయడం వల్ల ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే ఆ ఎయిర్ బబుల్స్ అనేవి మనకి డీగ్యాస్లో పోతాయి అన్నమాట. So degas the H P L C mobile phase before use as uh, otherwise dissolved air bubble formation can result in blockages down the line and also contribute to detector signal noise. So మనకి ఇలా డీగ్యాస్ చేయకపోతే ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉన్నాయనుకోండి, సో ఆ ఎయిర్ బబుల్స్ ఉండడం వల్ల మనకి డిటెక్టర్ సిగ్నల్ నాయిస్ అనేది ఫామ్ అవుతుంది. సో మనం డీగ్యాస్ చేసి ఆ ఎయిర్ బబుల్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేసేయాలి. First first mobile phase preparation చేసుకునేటప్పుడు ఏమేమి చేయాలి? ఫస్ట్ వచ్చేసి హెచ్పిఎల్సి గ్రేడ్ వాటర్ని, హెచ్పిఎల్సి గ్రేడ్ సాల్వెంట్ని మాత్రమే యూజ్ చేయాలి. అలాగే మనం మిక్స్ చేసేటప్పుడు any two solvents or three సాల్వెంట్స్ని mix చేసేటప్పుడు సేమ్ మిక్సింగ్ ప్రొసీజర్ అనేది ఎప్పుడు కూడా మనం యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఏమి ఎర్రర్స్ జరగకుండా మనకి ఉండడానికి మనం ఈ సాల్వెంట్స్ని యూజ్ చేసేటప్పుడు, మిక్స్ చేసేటప్పుడు సేమ్ మిక్సింగ్ ప్రొసీజర్ అనేది మనం యూజ్ చేయాలి. తర్వాత వచ్చేసి మనకి మిక్సింగ్, సాల్వెంట్స్ మిక్సింగ్ అయిపోయిన తర్వాత point four five mu m filter పేపర్ని యూజ్ చేసి మనం మొబైల్ ఫేజ్ని ఫిల్టర్ చేయాలి. ఎందుకు అంటే ఇలా ఫిల్టర్ చేయడం వల్ల మనకి ఏమన్నా సస్పెండెడ్ ఇంప్యూరిటీస్ ఉన్నట్లయితే అవి రిమూవ్ అయిపోతాయి. ఒకవేళ మనం ఇలా ఫిల్టర్ చేయకపోతే ఆ సస్పెండెడ్ ఇంప్యూరిటీస్ వల్ల మనకి కాలంలో బ్లాకేజెస్ ఏర్పడి మనకి మొబైల్ ఫేజ్ యొక్క ఫ్లో రేట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మనం అందుకని చెప్పేసి ఫిల్టర్ చేయడం ద్వారా ఏంటంటే కాలం అనేది, కాలంలో ఏమన్నా బ్లాకేజెస్ అంటే ఆ సస్పెండెడ్ ఇంప్యూరిటీస్ వల్ల ఫామ్ అయిన బ్లాకేజెస్ ఏమన్నా ఉంటే అవి రిమూవ్ అయిపోయి ఫ్లో రేట్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. అంటే కొద్దిగా ఫాస్ట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి థర్డ్ది డీగ్యాసింగ్. డీగ్యాస్ చేయడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేవి ఏమన్నా ఉంటే అవి రిమూవ్ అయిపోతాయి. సో దీనివల్ల మనకి ఏంటంటే ఇక్కడ కూడా మనకి ఏమన్నా బ్లాకేజెస్ ఉంటే, ఒకవేళ ఎయిర్ బబుల్స్ వల్ల ఏమన్నా బ్లాకేజెస్ ఫామ్ అయితే కనుక అవి మనకి డిటెక్టర్ దగ్గర సిగ్నల్ నాయిస్ ఫామ్ అవుతుంది. సో దానిని మనం అవాయిడ్ చేయడానికి డీగ్యాసెస్ అనేది డీగ్యాసింగ్ అనేది తప్పకుండా చేయాలి. Avoid excessive degassing as this can result in loss of volatile components of mobile phase mixture. మనం మరీ ఎక్కువగా డీగ్యాసింగ్ చేసేసినా కూడా ఏమన్నా వాలటైల్ కాంపోనెంట్స్ ఉంటే మొబైల్ ఫేజ్లో అవి మనకి లాస్ అయిపోతాం. సో మనం ఎంతవరకు డీగ్యాస్ చేయాలి అంటే జస్ట్ ఎయిర్ బబుల్స్ రిమూవ్ చేసేంత వరకు, అలాగే బ్లాకేజెస్ ఏమన్నా పోయేంత వరకు జస్ట్ డీగ్యాసింగ్ చేసుకుంటే కూడా సరిపోతుంది. సో మనం ఇది కూడా తెలిసి ఉండాలి, ఫస్ట్ filtration ఎలా చేయాలనేది, అలాగే డీగ్యాస్ ఎట్లా చేయాలి. మరి ఎక్కువ చేసేసినా సరే వాలటైల్ కాంపోనెంట్స్ అనేవి రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని మనకి సఫిషియెంట్గా డీగ్యాస్ చేసుకోవాలి. అలాగే మనం హెచ్పిఎల్సి మొబైల్ ఫేజ్ని ఎప్పుడైతే ఎనాలిసిస్ స్టార్ట్ చేస్తామో దానికన్నా ముందు